రాజంపేట నియోజకవర్గంలో జరిగే ప్రచార కార్యక్రమాలకు జనసేన నాయకులకు సమాచారం అందడం లేదు. కూటమిలో సమన్వయ లోపం ఉంది. సరిదిద్దుకోకపోతే పార్టీకి తీవ్ర నష్టం తప్పదని జనసేన అధికార ప్రతినిధి బాలసాయి కృష్ణ వెల్లడించారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలో మీడియా సమావేశం నిర్వహించి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టీడీపీ, బీజేపీ పెద్దలు సమావేశాన్ని ఏర్పాటు చేసి సమస్య పరిష్కరించాలని బాలసాయి కృష్ణ మీడియా ద్వారా కోరారు.
తెలుగుదేశం పార్టీ రాజంపేట నియోజకవర్గం వరకు, ఈవెన్ రాష్ట్రంలో అధికారంలో కూడా మా ధర్మాన్ని మేము పాటిస్తున్నాము. జనసేన పార్టీ తరపు నుంచి మీకు వాస్తవాలను మీ దృష్టికి తీసుకొస్తున్నాము. మా సొంత ఖర్చులతో జనసేన పార్టీ తరఫున పవన్ కళ్యాణ్ గారు టికెట్ అనౌన్స్ చేసిన రోజు నుంచి ఇప్పటి వరకు మేము తెలుగుదేశం కోసం పనిచేస్తున్నాము. ఇది కేవలం మీ పొత్తు ధర్మం ప్రకారం రాష్ట్ర శ్రేయస్సు కోసం మీ దృష్టికి తీసుకొస్తున్నాము. నష్ట నివారణ చర్యలు సత్వరమే తీసుకెళ్లాలని ఈరోజు నారా లోకేష్ గారు కానీ వస్తున్నారని తెలిసింది. చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, నారా లోకేష్ గారి దృష్టికి, స్థానిక నాయకత్వం దృష్టికి మేము తీసుకెళ్తున్నాము, తీసుకెళ్లాలని మీడియా ముఖంగా మీకు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. కూటమిదే విజయం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై హింద్.